విశ్వంభరలో విజయ గీతిక విరచించిన గర్వమిదే. జై భారత్, జై భారత్, జై జై భారత్.
వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గిర్నిబావిలోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించారని పాఠశాల ప్రిన్సిపల్ కూరోజు దేవేందర్ తెలిపారు. వివరాల్లోకి వెళ్తే, పాఠశాలలో రెండవ బ్యాచ్ పదవ తరగతిలో డెబ్బై మూడు మంది విద్యార్థులు హాజరు కావడం జరిగింది. ఇందులో డెబ్బై మూడు మంది విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించారని తెలియజేయుటకు సంతోషిస్తున్నామని ప్రిన్సిపల్ కూరోజు దేవేందర్ తెలిపారు. దుగ్గొండి మండల స్థాయిలో టెన్ బై టెన్ జీపీఏతో మంగ విష్ణు అనే విద్యార్థి ప్రథమ స్థానంలో నిలిచాడని, nine point eight G P A గంధం సాయిరాం, ఎం చరణ్లు, nine point seven G P A P Karthik, R Karthik, K Sarvanetra, D Nagender, J Akhil, P Siddhu, M Sai గణేష్లు, nine point five G P A S Nitin, S Suryateja, K Dinatej, D Rishipal, B Jaswanth, M అభిలాష్లు అదేవిధంగా మండల ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించారని తెలియజేయటకు చాలా సంతోషిస్తున్నామన్నారు. గ్రేడ్ల వారీగా సాధించిన ఫలితాల వివరాలు: ఏ వన్ ఒక్కరు, ఏ టూ ముప్పై తొమ్మిది మంది, బి వన్ ఇరవై ఐదు మంది, బి టూ తొమ్మిది మంది, సి వన్ ఒక్కరు. ఈ ఉత్తమ ఫలితాలు సాధించేందుకు కృషి చేసినటువంటి సబ్జెక్టు కృషి చేసినటువంటి సబ్జెక్టు ఉపాధ్యాయులు, అడాప్షన్ చేసుకున్నటువంటి ఉపాధ్యాయుల సహకారంతో ఈ ఉత్తమ ఫలితాలను సాధించామని ప్రిన్సిపల్ కూరోజు దేవేందర్ తెలిపారు. బీసీ వెల్ఫేర్ సొసైటీ కార్యదర్శి సైదులు, ఆర్సీఓ why Mohan Reddy సూచనలు, సలహాల మేరకు వారి సహకారంతో ఈ ఉత్తమ ఫలితాలు సాధించామని వారికి ప్రత్యేక ధన్యవాదాలు ప్రిన్సిపల్ తెలిపారు. టెన్ బై టెన్ జీపీఏ సాధించిన మంగ విష్ణు అనే విద్యార్థినికి ప్రిన్సిపల్, ఉపాధ్యాయ బృందం శాల్వా, బొకేలతో అభినందించినారు. ఈ కార్యక్రమంలో A T P Suresh, deputy warden Sukumar, building owner Byreddy Rajender Reddy, ఉపాధ్యాయులు ప్రభాకర్, రాజు, సోమరాణి, సమత, శారద, కోటి, కిరణ్, రమేష్, బషీర్, ఎన్ రమేష్, వీరేందర్, కృష్ణమూర్తి, లక్ష్మణ్, సందీప్, సునీత, అనిత, సతీష్, ప్రేమలత, జూనియర్ అసిస్టెంట్లు బాలకొమ్రెల్లి వెంకన్న, నాన్ టీచింగ్ సిబ్బంది ఉస్మాన్, శ్రీనివాస్, శేఖర్, నరేష్, రవీందర్, బుచ్చయ్య, రాధిక, అరుణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.